లేకపోతే రెండు జాయింట్ చేసింటే సరిపోవు ఆరాలు.
తీసుకో.
వేయి, వేసి ఇలా వెనక్కి పీకండి, లేకపోతే రెండు పిల్లలు పెట్టుకుంటే కింద బాగుండప్పా.
మహాత్మా జ్యోతిరావు పూలే గారికి జోహార్ జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే గారికి. కొనసాగిద్దాం కొనసాగిద్దాం పూలే ఆశయాలని, కొనసాగిద్దాం కొనసాగిద్దాం పూలే ఆశయాలని.
దాచుకొని మొఖం పెడతాడు.
ఎక్కువేం లేదు, అప్పుడు మేము కూడా చెప్పాము, ఎందుకంటే రంపు పెడతాడు ఆయన మళ్ళా.
ఎట్లా పెడతాడు?
ఈరోజు శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయంలో బీసీ ఉద్యోగుల సంఘం మరియు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా ఈరోజు యూనివర్సిటీ విద్యార్థులు మరియు ఉద్యోగస్తులు అందరం కలిసి ఘనంగా నివాళులు అర్పించుకోవడం జరిగింది. ఈరోజు ప్రపంచంలో అయితే మన ముఖ్యంగా మన భారతదేశంలో బడుగు బలహీన వర్గాలు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నామంటే ఇలాంటి మహనీయుల కృషి వల్లనే అని చెప్పేసి ఈరోజు సందర్భంగా తెలియజేస్తున్నాము. కాబట్టి యూనివర్సిటీ అధికారులు మరియు ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులు మరియు విద్యార్థులు అందరం కూడా వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని వీళ్ళ ఆశయాలను మనం ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఓకే అంతే.
మహాత్మా జ్యోతిరావు గారి నూట ఇరవై ఆరు వర్ధంతిని శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీలో చేసుకోవడం అదృష్టంగా భావిస్తున్నాం. జ్యోతిరావు పూలే గారు సంఘ సంస్కర్త, మహిళా రుదన కోసం, కుల నిర్మాణ వ్యవస్థ కోసం అనేక రూపకల్పనలు చేసినటువంటి మహోన్నత వ్యక్తి యొక్క వర్ధంతిలో పాల్పంచుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం. భారతదేశంలో ఉన్నటువంటి యువతకు ప్రస్తుతం ఉన్నటువంటి ఈ కుల నిర్మూలన వ్యవస్థలో ఇలాంటి నాయకుల యొక్క, మహనీయుల యొక్క అడుగుజాడలో నడిచి వారిని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి యువతకు పిలుపునిస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి యూనివర్సిటీ ఉద్యోగ సంఘాలకు, విద్యార్థి సంఘాలకు, యువ నాయకులకు, యాదవ సంఘ నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు.
అవునా?
అవునా, ఎక్కువ లేకుండా
వాళ్ళదే
ఉద్యోగులు కొంత
రెండు నిమిషాలు జస్ట్.
గంట సేపు టైం వేయాలన్నా.
ఉద్యోగుల సంఘాలు కొంత వెనక్కి వెళ్తున్నారులే, లేదంటే వాయిస్ అదే.
సీనా సైడ్కి రా.
మరి ఈరోజు భారతదేశ సాంస్కృతిక ఉద్యమ నాయకుడు, అదేవిధంగా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా పూలే గారి వర్ధంతి సందర్భంగా యూనివర్సిటీలో మరి అధికారులు నిర్లక్ష్యం చేసినప్పటికీ మరి ఉద్యోగ సంఘాలు కానీ, మరి ప్రజా సంఘాలు కానీ, మరి విద్యార్థి సంఘాలు మహాత్మా పూలే వర్ధంతిని నిర్వహించినందుకు ప్రత్యేకించి మరి సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ తరఫున మరి విప్లవ అభినందన తెలియజేస్తున్నాం. మరి ఇప్పటికైనా మనం ఆలోచించాలి. ఆ రోజు కుల నిర్మాణం కోసం, ఆ రోజు మహిళా అభ్యున్నతి కోసం పూర్తి కుటుంబాన్ని కూడా త్యాగం చేసి ఈరోజు భారతదేశాన్ని ఈ స్థితికి తీసుకొచ్చిన మహాత్ములను మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. కానీ సమాజంలో మారుతున్న మార్పులకు, సమాజంలో వస్తున్నటువంటి మార్పుల భాగంగానే ఈరోజు మహాత్ములను మనం మర్చిపోవడం జరుగుతుంది. మరి ఇలాంటి కార్యక్రమాల రోజైనా వారిని గుర్తు చేసుకొని వాళ్ళ త్యాగాలను, ముఖ్యంగా ఈ దేశంలోన మొట్టమొదటి టీచర్ ఉన్నారంటే మరి మహాత్మా పూలే గారి సతీమణి సావిత్రిబాయి పూలేని మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అలాంటి విద్యా ఆలయంలో, విశ్వవిద్యాలయం నందు మనం మరి వీరిని స్మరించుకోవడానికి కూడా సమయం కేటాయించడం లేదంటే ఈరోజు సమాజం ఏ విధంగా ముందుకు వెళ్తుందో ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. మరి ఇప్పటికైనా ఈ దేశంలో ఉన్నటువంటి అందరూ కూడా ఎవరైతే పూలే మరి సావిత్రిబాయి పూలేని గుర్తుపెట్టుకున్న విధంగా యూనివర్సిటీలో కూడా వీళ్ళని తరచూ కూడా ప్రతి సంవత్సరం కూడా వర్ధంతులు, జయంతులు జరిపి విద్యార్థులు వాళ్ళ త్యాగాలని గుర్తు చేయాలని, వాళ్ళని స్మరించుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా యూనివర్సిటీ అధికారులు కూడా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వర్ధంతులను అదేవిధంగా జయంతులను కూడా జరిపి ఇప్పుడున్నటువంటి సమాజానికి, ఇప్పుడున్నటువంటి విద్యార్థులకి వాళ్ళ త్యాగాలని ముందుకు తీసుకొని పోయే విధంగా చర్యలు చేపడతారని ఆశిస్తున్నాం.
ముఖ్యంగా ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట ఇరవై ఆరవ వర్ధంతి సందర్భంగా విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి ఆ మహనీయుని యొక్క విగ్రహాన్ని విద్యార్థి సంఘాల నాయకులు, ఉద్యోగ సంఘాల నాయకుల ఆధ్వర్యంలో ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. మరి ముఖ్యంగా ఇది విశ్వవిద్యాలయంలో విగ్రహం ఉన్నది. ఆ విగ్రహానికి నివాళులు అర్పించాల్సినటువంటి బాధ్యత విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి ఉన్నతాధికారులపైన ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా.
జయంతులు జరుపుతారు నిజమే, కానీ వర్ధంతి జరపడానికి ప్రభుత్వ అనుమతి లేదని లేదా విశ్వవిద్యాలయంలో అనుమతి లేదని మరి ఈ ఆలోచన అనేది మంచిది కాదు. వెంటనే రాబోయే సంవత్సరాల్లో ఇలాంటి సంఘటనలు జరుపుకోకుండా విశ్వవిద్యాలయ అధికారులు తగు చర్యలు తీసుకోవాలా, లేకపోతే దీనిపైన తీవ్రమైనటువంటి నిరసన కార్యక్రమాలు చేపడుతుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. మరి ముఖ్యంగా విగ్రహం ఉన్నది కాబట్టి కనీసం ఒక గార్లెండ్ వేసి నివాళులర్పించాలనే ఆలోచన రాకపోవడం దురదృష్టకరం. అందుకు స్పందించి మళ్ళీ వెంటనే విద్యార్థి సంఘాల నాయకులు, ఉద్యోగ సంఘాలు కలిసి లేదు మనం నివాళులు అర్పిద్దాం, ఒకరు చేయకపోతే ఏముంది, మనం ఆ మహనీయుల యొక్క ఆశయాలు, ఆ మహనీయుల యొక్క దీవెనల వల్లే ఈరోజు ఇక్కడ చదువుతూ ఉన్నాం, ఉద్యోగాలు చేస్తూ ఉన్నాం, జీవనం కొనసాగిస్తున్నాం అనే ఒక ఆలోచన కలిగినటువంటి విద్యార్థి సంఘాల నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి అదేవిధంగా మరి ఈ విశ్వవిద్యాలయంలో సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని ప్రతిష్ఠించాలా, మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని దిశ మార్చాలని గతంలో అనేక సార్లు విన్నవించాం. ఆ దిశగా కూడా చర్యలు తీసుకోకపోవడం చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా విశ్వవిద్యాలయ అధికారులు మేల్కొని ఆ చర్యలు తీసుకుంటే అందుకు ఉద్యోగ విద్యార్థి సంఘాలే కాక ప్రతి ఒక్కరు హర్షిస్తారు. ఆ బాధ్యతను అధికారులు తీసుకోమని విన్నవించిన కాలయాపన చేస్తా ఉన్నారని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. మరి ముఖ్యంగా మరి సావిత్రిబాయి పూలే గారు మహిళా జాతికి ఒక ఆణిముత్యం లాంటి ఉత్తమ స్త్రీమూర్తి. మొట్టమొదటిసారి మరి ఆమె ఈ దేశంలోనే ఒక మహిళ మరి ఉపాధ్యాయునిగా నిలిచి వేలాది మంది మహిళలకు, వితంతువులకు, బడుగు బలహీన వర్గాలకే కాక ప్రతి ఆడ మనిషికి కూడా అండదండగా ఉన్నటువంటి మహనీయురాలి యొక్క విగ్రహాన్ని వేలాది మంది విద్యార్థులు, వందలాది మంది మహిళలు ఉన్నటువంటి ఈ క్యాంపస్లో నెలకొల్పకపోవడం అనేది ఒకసారి మీకు సముచితమా అని ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ, మరి భవిష్యత్తులో ఇలాంటి జయంతులు ఒకటే జరుపుతాం, వర్ధంతులు జరపము అనే యొక్క ధోరణి మంచిది కాదు. వెంటనే దాన్ని మళ్ళీ పక్కన పెట్టి మహనీయులు, ఈయన ఆషమాషి కాదు, ఒక గొప్ప సంఘ సంస్కర్త, ఒక గొప్ప సంఘ మరి ఈ సంఘం అభివృద్ధి కోసం, ఈ సంఘంలో ఉండే బడుగు బలహీన వర్గాల కోసం పాటుపడినటువంటి మహనీయుని యొక్క వర్ధంతి అనేది చాలా ముఖ్యమైనది. కాబట్టి అధికారులు భవిష్యత్తులో ఇలాంటి దురదృష్టకరమైనటువంటి ఆలోచన విధానాన్ని పక్కన పెట్టి తప్పకుండా మళ్ళీ వర్ధంతి కూడా రాబోయే రోజుల్లో క్యాలెండర్ క్యాలెండర్ ఇయర్లో చేర్చి మరి ఆ దిశగా చర్యలు తీసుకుంటానని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.